Welcome to Mega box office. Power star Pawan Kalyan Sujeeth combination లో తెరకెక్కిన పీరియాడికల్ గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీ ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. రిలీజ్ టైం దగ్గర పడుతుండటంతో movie team back to back updates ఇస్తూ ఫ్యాన్స్ లో జోష్ నింపుతోంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ తో పాటు భారీ తారాగణమే ఉంది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్ గా నటిస్తుండగా అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ తదితరులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. వీళ్లతో పాటు ఓ బాలీవుడ్ హీరో కాబోయే భార్య కూడా ఓజీలో నటిస్తోందని తెలుస్తోంది. ఇంతకీ ఎవరా హీరోయిన్ తెలుసుకోవాలంటే let's watch the story.
Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో తెరకెక్కిన తాజా చిత్రం ఓజీ. గ్యాంగ్స్టర్ మాఫియా బ్యాక్డ్రాప్ నేపథ్యంలో సాగనున్న ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై దానయ్య సుమారు 250 కోట్ల భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. పవన్ కళ్యాణ్ వీరాభిమాని సుజీత్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఇందులో పవన్ కి జోడీగా ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇక ఈ గ్యాంగ్స్టర్ movie సెప్టెంబర్ 25న థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే movie టీం ప్రమోషన్స్ జోరు పెంచి సినిమాపై ఒక్కొక్కటిగా అప్డేట్ ఇస్తూ అంచనాలను తారాస్థాయికి చేరుస్తున్నాయి. ఇలాంటి క్రమంలోనే ఇప్పుడు ఓజీకి సంబంధించి ఆసక్తికర అప్డేట్ బయటకు వచ్చింది. అదేంటంటే ఈ సినిమాలో tollywood హీరో నారా రోహిత్ కు కాబోయే భార్య సిరిలేల్ల ఓ కీలక పాత్రలో నటిస్తోందట. ఆంధ్రప్రదేశ్ కు చెందిన అచ్చ తెలుగమ్మాయిన సిరిలేల్ల విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి నటనపై మక్కువతో ఇండియాకి తిరిగొచ్చేసింది. హైదరాబాద్ లో తన అక్కింట్లో ఉంటూ మోడలింగ్ చేస్తూనే ఆడిషన్స్ కు అటెండ్ అవుతూ ఉండేది. అలా ఆమెకు నారా రోహిత్ ప్రతినిధి 2 movie లో హీరోయిన్ గా అవకాశం రాగా అందులో నారా రోహిత్ సరసన నటించి హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాదు తన తొలి సినిమాతోనే ప్రేక్షకులతో పాటు హీరో నారా రోహిత్ మనసు గెలుచుకుంది. త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి పీటలెక్కేందుకు రెడీ అయిపోయారు. ఇటీవల నారా రోహిత్ తండ్రి చనిపోవడంతో పెళ్లి కాస్త ఆలస్యమైంది. లేదంటే ఎప్పుడో వీరిద్దరి వివాహం అయిపోయి ఉండేది. అయితే ప్రతినిధి 2 తర్వాత సిరిలేల్ల మరే సినిమాల్లో కనిపించలేదు. ఇప్పుడు ఆమె ఏకంగా పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో ఛాన్స్ కొట్టేసినట్లు వార్తలు రావడంతో ఫ్యాన్స్ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇందులో క్లారిటీ ఏంటనే విషయం గురించి రీసెంట్ గా సాయిధరమ్ తేజ్ డైరెక్ట్ గా నారా రోహిత్ ని అడిగేశాడు. నారా రోహిత్, మంచు మనోజ్ కలిసి నటించిన భైరవం సినిమా ప్రమోషన్స్ లో భాగంగా టీమంతా కలిసి సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ తో సందడి చేశారు. సరదా సిట్టింగ్ పేరుతో జరిగిన ఓ ఇంటర్వ్యూలో నారా రోహిత్ ను సాయి తేజ్ ఓజీ అప్డేట్ ఇవ్వమని అడిగితే వెంటనే మనోజ్ ఆయన అడుగుతావేంటి, నువ్వే చెప్పాలి కదా అన్నారు. అప్పుడు నారా రోహిత్ సినిమాలో తన కాబోయే భార్య శిరీష నటిస్తున్నట్లు తెలపడంతో మనోజ్ కూడా షాక్ అయ్యాడు. నాకు కూడా చెప్పలేదుగా అంటూ రోహిత్ ను ఆట పట్టించాడు మనోజ్.
దీంతో ఆ ఇంటర్వ్యూలో నారా రోహిత్ భార్య సిరి లేళ్ల ఓజీలో నటిస్తుందన్న విషయం కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఆమె ఎలాంటి పాత్ర చేస్తుంది అనే దానిపై మాత్రం నారా రోహిత్ క్లారిటీ ఇవ్వలేదు. ఇక చిన్నప్పటి నుంచి సిరి లేళ్ల పవన్ కళ్యాణ్ కి అభిమాని కావడంతో ఓజీలో నటించినందుకు ఆమె ఒక్క రూపాయి రెమ్యూనరేషన్ కూడా తీసుకోలేదని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఈ న్యూస్ అయితే నెట్టింట తెగ వైరల్ గా మారుతోంది. ఓజీ movie లో నారా రోహిత్ కాబోయే భార్య కూడా నటిస్తుందనే వార్త ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతుండటంతో ఆమె పాత్ర సినిమాపై ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందనే విషయంపై ఫ్యాన్స్ లో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
Roses, they're gonna be vicious. The devil gonna bless us with the show.